హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ ఒక పాతకాలపు వంట చూపిస్తున్నానండి. అదేంటంటే తెలగపిండి పచ్చిరొయ్యలండి. దానికోసం పచ్చిరొయ్యలు రెడీగా పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి రెడీ పెట్టుకోవాలి. దానికి ముందుగా ఒక కడాయి పెట్టుకుని, ఏమి వెలిగించకుండా అండి, కడాయి పెట్టుకుని అందులో ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకుని దాంట్లోనే మనకి కొన్ని మటుకే తీసుకోవాలన్నమాట. హాఫ్ కిలోకి పావు కిలో అయినాయి అన్నమాట పచ్చిరొయ్యలు. అవి కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని అవి కూడా అందులో వేసేయాలండి. ఇలా వేసేసిన తర్వాత అంత డైరెక్టేనండి, ఏం వేగించడం అవి కాదన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇందులో సరిపడినంత కారం, రెండు స్పూన్లు పడ్డాయండి కారం. కారం వేసుకుని, ఇది అసలు మా అత్తయ్య గారు నేర్పించారండి. దీంట్లోనే కొంచెం పసుపు, అసలు టేస్ట్ ఉందండి, చాలా బాగుందనమాట తెలగపిండి పచ్చిరొయ్యలు. మనం ఎప్పుడు తెలగపిండి వెల్లుల్లిపాయ అలా వండుకుంటాం కదా, ఇది తెలగపిండి పచ్చిరొయ్యలు అండి, చాలా బాగుందనమాట. రాక్ స్టా రాక్ సాల్ట్ వేసానండి నేను. వేసుకుని దీంతోపాటు దీంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇవన్నీ ఏంటంటే డైరెక్ట్ కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవడం వల్ల ఏమో ఏంటంటే ఆ టేస్ట్ ఇంకా లెవెల్ పెరుగుతుందంట. దాంతోపాటు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఒకేసారి కలుపుకుని అప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నాక ఏమేమి వేసా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రొయ్యలు, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె, ఇవన్నీ వేసి బాగా కలుపుకుని, చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుని కొంచెం వాటర్ పడేంత వరకు, చూసారా, అలా మన వాటర్ అంతా సరిపోయే వరకు వేసుకోవాలండి. అంటే ఉల్లి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ ఆ వాటర్లోనే మగ్గాలన్నమాట. ఇలా వాటర్ వేసుకుని సరిపడినంత వాటర్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వేసుకుని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించాలన్నమాట. అంటే ముందు వెలిగించరండి, ఇలా అన్నీ కలుపుకుని పెట్టుకున్నాక వెలిగి కానీ ఈ టేస్ట్ చాలా బాగుందండి. నేను చాలా బాగుంది, నేను తిన్నానన్నమాట, అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అది కొంచెం మనకి పచ్చిరొయ్యలు, ఈ ఆనియన్స్ అన్నీ మగ్గేంత వరకు కూడా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, స్టవ్ వెలిగించాను. ఇలా మొత్తం మూత పెట్టేసి ఉండాలి.
చూస్తున్నారు కదా, కొంచెం మసలు వచ్చినట్టు అనిపిస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుందండి. చూసారా, ఇలా మసలు వస్తుందండి. ఇలా మసిలిన తర్వాత మనం తెలగపిండి కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. తెలగపిండి తెచ్చుకుని అది కూడా రెడీ పెట్టుకోవాలి. ఒకసారి ఇంకా కాసేపు మగ్గాలన్నమాట. ఇది మగ్గిన తర్వాత రొయ్యలు ఉల్లిపాయలు మగ్గినట్టు మనకు తెలుస్తుంది. ఇలా తెలిసిన తర్వాత తీసేసుకుని ఇప్పుడు మూత తీసుకుని దాంట్లో వన్ కప్పు ఇంచుమించు వన్ కప్పు వేసుకోవాలండి తెలగపిండి. తెలగపిండి వేసుకుని మనం ఒక్కసారి మూత పెట్టేయాలన్నమాట పది నిమిషాలు. ఎలా అయితే ఉప్మాకి ఎలా అయితే మసులుతుందో అలాగా మనం మూత పెట్టేయాలండి. మూత పెట్టేసిన తర్వాత కదపాలన్నమాట. ఇప్పుడు వేసేసాం కదా, అన్నీ మగ్గిపోయినాయి అన్నమాట. ఈ తెలగపిండి వేసేసి మూత పెట్టేసి ఓ పది నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. ఓ పది నిమిషాల తర్వాత చూసారా, ఇలా మగ్గిందనమాట. ఇప్పుడు దాంట్లో గరిటెట్టు మొత్తం అంతా కలపాలండి. అసలు స్మెల్ అయితే చాలా బాగుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా మొత్తం కలుపుకోవాలండి కలిసేలాగా. ఎలా అయినా పాతకాలపు వంటలు చాలా బాగుంటాయి కదా. ఇలా మొత్తం అంతా ఇది నాకు మా అత్తయ్య గారు నేర్పించారండి. ఇది వాళ్ళ అమ్మగారు ఆవిడకి నేర్పారంట. ఇలా మొత్తం అంతా కలుపుకుని ఒక పది నిమిషాలు అలా ఓ పావు గంట దాన్ని మగ్గబెట్టుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత అప్పుడు తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇది ఫుల్గా మగ్గిందండి. మూత పెట్టేసి పక్క తీసేద్దాం. పక్కకు తీసేసి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలన్నమాట. ఈ కడాయిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర అనమాట. ఇప్పుడు ఆయిల్ వేసుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆ వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలండి. కరివేపాకు కూడా రెడీ పెట్టుకుని ఉన్నాను అనమాట. అంటే తాలింపు వేసేటప్పుడు మనం అన్నీ రెడీ పెట్టుకుంటే మాడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర వేసేసుకుని వేయించుకుని మనం వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్నాక ఇందులో కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఈ కూరకి ఈ తాలింపే హైలైట్ అంట. ఇలా చేసుకున్నాక ఇప్పుడు కరివేపాకు వేద్దామండి. ఇప్పుడు కరివేపాకు వేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం చూసారా, ఏది తెలగపిండి పచ్చి రొయ్యలు, అది వేసేయాలన్నమాట ఇందులో. ఇప్పుడు టేస్ట్ మరింత పెరుగుతుందండి. రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ మగ్గి కొంచెం సేపు అయ్యేసరికి రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేయాలండి. కానీ టేస్ట్ వేరే లెవెల్లో ఉందండి. ప్రతిదీ ఒకలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే మటుకి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా మొత్తం అంతా అందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగా కలుపుకుని రెడీ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కలిసేలా పెట్టుకోవాలండి. ఏమి జస్ట్ అన్నీ అలా ఉజ్జాయింపు వేసామండి. ప్రతిదీ కూడా ఉప్పు అన్ని కారం అన్నీ సమానంగా ఉన్నాయి. చాలా బాగుందండి టేస్ట్. అసలు నోట్లో తింటే ఇంకా అసలు చాలా బాగుందన్నమాట. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉందన్నమాట. కాసేపు మగ్గిన తర్వాత ఇది రెడీ అవుతుంది చూడండి. కాసేపు మగ్గిన తర్వాత ఇలా రెడీ అయిందండి సూపర్గా. రొయ్యలు తెలగపిండి రొయ్యలు పచ్చి కూరండి. Please subscribe please.